మరిగే నీటిలో ఇలా దోశ పిండి వేసి ఈ రెసిపీ చేస్తే మార్నింగ్ breakfast గాను, ఈవినింగ్ snack ఐటమ్ గాను ఎలా చేసినా ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. అంత టేస్టీగా ఉంటాయండి. ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి ఒక కప్పు దాకా అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా మనకు వాటర్ అయితే మరగడం అయితే స్టార్ట్ అయింది కదండి. ఇలా మరిగేటప్పుడు ఒక కప్పు దోశ పిండి అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇంట్లో ఉంటుంది కదండి, ఇంట్లోనే అందుబాటులో అయితే ఉంటుంది కదండి, ఆ దోశ పిండిని కూడా వేసుకోవాలి. ఒక నిమిషం పాటు అలానే వదిలేయాలి. వేసిన తర్వాత ఇలా మనకు విడిపోయిన తర్వాత ఇప్పుడు స్పూన్తో అయితే కలిపేసుకోవాలండి. ఇలా బాగా అంతా కలిపేసుకోవాలి. మనకు ఇలా ఉండలు అయితే కడుతుందండి. ఇలా ఉండలు కట్టేటప్పుడు ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి కూడా వేసుకోవాలండి. మిల్లుకి పట్టించిన బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఈ బియ్యం పిండి కూడా వేసేసుకొని ఇలా స్పూన్తో అయితే బాగా కలిపేసుకోవాలి. కప్పుకి కప్పు వాటర్కి కప్పు దోశ పిండి, అలాగే ఒక కప్పు బియ్యం పిండి, ఇవన్నీ వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా ఒక నిమిషం పాటు అయితే బాగా ఉడికించుకోవాలండి. కలుపుతూనే ఉడికించుకోవాలి. మనం ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఈ పిండిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే పిండిని అయితే ఒక గిన్నెలో అయితే తీసుకున్నానండి. ఈ పిండిని అంతా ఒకసారి ఇలా బాగా చేతితో కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక రెండు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఇందులోకి అయితే వేసుకోవాలండి ఈ పిండిలోకి. ఇంకా తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి పిండి మొత్తాన్ని.
ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే అన్నీ మనకు కలిసిపోతాయి, సాల్ట్ మిర్చి అన్నీ. ఇంకా పిండినంతా ఇలా బాగా కలిపేసి పెట్టేసుకోవాలి. ఇంకా ఈ పిండిని చేతితో ఇలా కొంచెం చేతికి ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఈ పిండి ముద్దని కొంచెం కొంచెం తీసుకోవాలండి. ఇలా మనకు ఏ సైజు కావాలో ఆ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకున్నాను. ఇలా ఈ చేతికి కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకొని ఫస్ట్ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని ఇలా హోల్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇంకా ఇలా ఇంకా ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా ప్రెస్ చేసుకొని ఇలా హోల్ పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా హోల్ పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నా. ఇక్కడ మనకు కొంచెం పిండి లూజ్ అయితే ఒకవేళ మనం ఇందులోకి బియ్యం పిండి వేసుకొని కలుపుకోవచ్చండి, లూజ్ అనిపిస్తే మనకు. ఇంకా అన్నీ ఇలా చేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న ఈ వడలు అయితే ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. ఇంకా మనకు ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఈ వడలు వేసిన తర్వాత వెంటనే కదపకూడదండి. ఒక నిమిషం పాటు అలానే ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం తర్వాత అయితే ఇలా ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకోవాలండి. ఇలా బాగా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మనం అలానే వదిలేయకూడదండి. ఇలా ఒక సైడ్ తిప్పుకుంటూ ఇంకొక సైడ్ రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా కాలుతుంది మనకు. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇంకా చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని ఇంకా ఇప్పుడు ఈ వడలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇంకా ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను. మనకు ఈ వడలు అయితే ఆయిల్ కూడా పట్టదండి అస్సలుకు ఎక్కువ.
ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకా తిప్పేసుకుంటున్నానండి ఇంకొక వైపుకి అయితే. ఇంకా ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. అన్నీ ఇలానే కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండి అలాగే దోశ పిండితో అయితే వడలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వడలు అయితే. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, లోపల వరకు మనకు చాలా బాగా కాలిందండి. మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే తినేసి ఎలా ఉందో చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మన ఇంట్లో ఎప్పుడైనా దోశ పిండి మిగిలినప్పుడు దోశనే కాకుండా ఇలా vada చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు ఆయిల్ కూడా తక్కువ ఆయిల్తో అయితే చేసుకున్నామండి. ఈ వడలు అయితే అస్సలు పీల్చలేదండి ఆయిల్ అయితే ఎక్కడ కానీ. ఈ వడలు మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.